క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, అందరూ తమ సొంత కార్యములను చూసుకుంటున్నారు, ఎవరును యేసుక్రీస్తు కార్యములు చూడడం లేదు అనేటటువంటి ఆ మాటను పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి వ్రాసినట్లుగా చూస్తాము. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కార్యములు అనగానే మనము ఏదో ఒక రకమైనటువంటి ఆలోచనలోనికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. నూతన నిబంధనలో చెప్పబడినటువంటి రెండు ప్రధానమైన ఆజ్ఞలు, నీ దేవునిని ప్రేమించు, నీ పొరుగువానిని ప్రేమించుము. రెండు ప్రేమకు సంబంధించినటువంటి ఆజ్ఞలలో ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట నీ ఆ పొరుగువాని కార్యములు, సొంత కార్యములు కాక ఇతరుల కార్యములు కూడా ఆ చూడమని చెప్పడమే. అయితే ఇక్కడ మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే, ఇతరుల కార్యములు చూసినట్లయితే యేసుక్రీస్తు కార్యములను కూడా చూసినటువంటి వారముగా మనము ఉన్నాము అనేటటువంటి విషయము మరి ఆ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ మొదటి పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో చెప్పుచున్నటువంటి మాట, ఎవడును తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను అని కొరింథీ సంఘాన్ని పౌలు గారు హెచ్చరించారు. ఎందుకొరకనగా ఆ మన ప్రేమను వ్యక్తపరచుట మరి ఇందులో ఉన్నది అనేటటువంటి విషయము మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకొరకనగా ప్రేమ అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఆ కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా ప్రేమలో ఆ మిళితమైనటువంటిదిగా ఉంటుంది. కాబట్టి ప్రేమ కలిగినటువంటి వాడు ఇతరుల కార్యములను చూడడానికి తనను తాను సిద్ధపరుచుకొని లోకములో ఆ ముందుకు కొనసాగేటటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఆ పొరుగువాని యొక్క క్షేమాభివృద్ధి కోరటము అని అంటే దాని అర్థము క్రీస్తు యొక్క కార్యములను నెరవేర్చడమే అనేటటువంటి విషయము జ్ఞాపకము చేయబడుతున్నాము. రెండవ రాకడ దినములలో యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు గుంపులుగా చేసినప్పుడు అక్కడ చెప్పబడుతున్న మాటలు మనందరికీ తెలిసినటువంటివే. ప్రభువా, మేము మీ కొరకు ఎప్పుడు వస్త్రములు ఇచ్చితిమి, ఎప్పుడు ఆహారము పెట్టితిమి, ఎప్పుడు మేము మిమ్మల్ని వస్త్రహీనుడుగా ఉండుట చూచితిమి అని అడిగేటటువంటి విషయాలన్నీ కూడా మరి క్రీస్తు కార్యములను ఇతరుల కొరకు చేసినటువంటివే అనేటటువంటిది మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నాము. అదే మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనములో, ఈలాగు నేను కూడా స్వప్రయోజనమును కోరక అనేకులు రక్షింపబడవలెనని వారి ప్రయోజనమును కోరుచు అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టుచున్నానని పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి అది సువార్త విషయము కావచ్చు, లేకపోతే ఇతరులకు వారి అవసరములను తీర్చడము కావచ్చు. ఈ విధంగా ఏదైనా అవసరత అయి ఉండవచ్చును. కాబట్టి సొంత కార్యములు, మన కార్యములను మనము చూస్తూ ఇతరుల కార్యాలు చూడాలి. క్రీస్తు యొక్క కార్యములను కూడా నెరవేర్చవలసినటువంటి వారముగా మరి ఉన్న ఉండాలి అనేటటువంటిది దేవుని యొక్క ఆజ్ఞ. ఇందును బట్టి పౌలు గారి మాటలు మరి చెప్తున్నటువంటిది, పౌలు గారు ఇతరుల పట్ల ఏ విధమైనటువంటి ఆలోచన విధానము కలిగి ఉన్నాడు, మనము కూడా అటువంటి ఆలోచన విధానము కలిగి ఉండాలి. అందుకే పౌలు గారు ధైర్యముగా చెప్తాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు గారు చెప్పినటువంటి మాటలను కూడా మనము జ్ఞాపకము చేసుకొని మరి యేసుక్రీస్తు కార్యములు, ఇతరుల కార్యములు కూడా మన సొంత కార్యములతో పాటు కొంత సమయము చేయవలసిన వారముగా ఉన్నాము. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.